వీక్షకులకు స్వాగతం, నమస్కారం. ఉప ముఖ్యమంత్రి pawan kalyan పేరు ఊసెత్తే స్థాయి కూడా లేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, జర్నలిస్ట్ అని చెప్పుకునే జర్నలిస్ట్ kommineni శ్రీనివాసరావు వ్యాసాలు రాయటం, మాట్లాడటం విడ్డూరంగా వింతగా ఉంది. pawan kalyan తను సినిమాల్లో నటించి ఆ వచ్చిన డబ్బులు పేదలకు పంచిన చరిత్ర ఆయనకు ఉంది. ఆ పేదల రక్తం తాగి జలగలాగా పీల్చి పీల్చి పిప్పి చేసి ఆ పేదల ఉసురు తీసి లక్షల కోట్ల రూపాయలు దోసుకున్న చరిత్ర జగన్మోహన్ రెడ్డికి ఉంది. ఆ జగన్మోహన్ రెడ్డి అరాచకాల మీద మాట్లాడకుండా, ఆ జగన్మోహన్ రెడ్డి దోపిడీ మీద వ్యాసాలు రాయకుండా kommineni శ్రీనివాసరావు అంటే జర్నలిస్టులు pawan kalyan గురించి వ్యాసాలు రాసే స్థాయికి వచ్చాడంటే ఎంత చిల్లర ముట్టి ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. kommineni శ్రీనివాసరావు వ్యాసం వెనక అర్థం ఏంటి? జగన్మోహన్ రెడ్డి దండుపాళెం బ్యాచ్ pawan kalyan మీద చేస్తున్న ఆరోపణలు ఎలా చూడాలి? pawan kalyan చేసిందేంటి? జగన్మోహన్ రెడ్డి చేతగానితనం వల్ల చేయకుండా పారిపోయిందేంటి? అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు Social Activist Sreeleela గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
మీరు జగన్మోహన్ రెడ్డి పరిపాలన వ్యవహారాలు చూశారు, దోపిడీ విధానం చూశారు. జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్న దండుపాళెం బ్యాచ్ వాళ్ళ దుర్మార్గాలు, అరాచకాలు చూశారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉన్నప్పుడు కూడా pawan kalyan గారు కడప జిల్లాలో రైతులు ఇబ్బంది పడతా ఉంటే ₹1,00,000 ఆ రైతులకు ఇచ్చిన పరిస్థితి అయింది. అనేక సందర్భాల్లో మనం చూసాం. బోట్లు తగలబడినప్పుడు ఆయన ఆదుకున్నాడు, ఆయన తుఫాన్ అప్పుడు ఆదుకున్నాడు. తెలంగాణలో వరదలకు ఇబ్బంది పడ్డ ప్రజల్ని ఆయన ఆదుకున్నాడు. కోట్ల రూపాయలు ఆయన విరాళ రూపంగా ఇచ్చాడు. ఏ కార్యక్రమాన్ని తీసుకోండి, జగన్మోహన్ రెడ్డి ప్రజలు ఇబ్బందులు పడతా ఉంటే ఆ ప్రజల సొమ్ము లక్షల కోట్లు దోచుకుని మంచినీళ్ళ ప్యాకెట్లు ఇవ్వటం కూడా మనసొప్పని మనిషి జగన్మోహన్ రెడ్డి. ఆ జగన్మోహన్ రెడ్డి భజన చేస్తా, ఆ జగన్మోహన్ రెడ్డి ఇంద్రుడు సూర్యుడు అనుకుంటా కీర్తించుకుంటా, ఆ జగన్మోహన్ రెడ్డి వేసే చిల్లర కక్కుర్తిపడి kommineni శ్రీనివాసరావు, పేర్ని నాని, అంబటి రాంబాబు లాంటి అచ్చోసిన ఆంబతులు pawan kalyan గారిని విమర్శించడాన్ని ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
ఆ రోజున pawan kalyan గారు బోట్లు ఏదైతే యాక్సిడెంట్ జరిగా అవంతా కూడా ఫైర్ యాక్సిడెంట్ తగలబడిపోతే ఒక్కొక్క బోటుకి సంబంధించి 40,000 రూపాయలు ఆయన స్తోమత తగ్గట్టుగా ఆయన చెప్పారు కదా ఎన్నో సందర్భాల్లో, నేను పార్టీని మెయింటైన్ చేయాలంటే ఖచ్చితంగా నాకు సినిమాలు తీసుకుని ఆ డబ్బుతోనే అని. మరి జగన్మోహన్ రెడ్డి లాగా ఆయన లక్షల కోట్లు వేల కోట్లు ప్రజల నుంచి అన్యాయంగా అక్రమంగా దోచుకోలేదు, ఎక్కడా కూడా దొంగ సొమ్ము కూడబెట్టుకోలేదు. కాబట్టి ఆయన తగ్గట్లుగా 40,000 రూపాయలు అక్కడ ఉన్న అన్ని బోట్లకి ఇస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉంది ఆ రోజున. మరి ఆ రోజున ప్రభుత్వం నుంచి ఏదైతే వాళ్ళకి రావాల్సిన ఆ ఎక్స్గ్రేషియా ప్రకటించకుండా pawan kalyan గారి దగ్గర నుంచి తీసుకున్నట్లయితే మా ప్రభుత్వం నుంచి వచ్చేది మీకు అందదు అని చెప్పేసి ఒక కండిషన్ పెట్టారు. ఏం చేయాలండి? అమ్మ పెట్టదు అడక తినేవదు అన్నట్లుగా వాళ్ళ ప్రవర్తన. ఈ రోజున వీళ్ళు మాట్లాడతారు pawan kalyan గారి గురించి. ఆయన ఊగిపోతూ మాట్లాడాడు ఎలక్షన్కు ముందు. అదంతా చూసి ప్రజలు ఈయనేదో చాలా అన్నిటికీ కట్టుబడి ఉంటాడు, ఖచ్చితంగా కాలర్ పట్టుకొని నిలదీస్తాడు, ప్రజలకు మంచి చేస్తాడని చెప్పి ఓటేశారని. ఏ ఈరోజు మంచి చేయట్లేదా? గట్టిగా మాట్లాడితేనేనా?
ఆయన చేసిన మంచిలో 0.0001% కూడా జగన్మోహన్ రెడ్డి కానీ ఆ పార్టీలో ఉన్న నాయకులు కానీ చేసి ఉండరు ప్రజలకి.
ఖచ్చితంగా చేసిండ్రు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఎవరిని అడిగినా చెప్తారు. ఎందుకంటే మాటలే కానీ చేతలు ఎక్కడా ఉండవు. అదేమంటే మాట తప్ప మడని తిప్పమంటారు, చేసేయన్నీ తిప్పటాలు తప్పటాలే. మరి వీళ్ళు ఈ రోజున pawan kalyan గారి గురించి మాట్లాడటం, వాళ్ళు ఏదైతే ఈ ఫ్లైట్ల గురించి, స్పెషల్ చార్టెడ్ గురించి వీళ్ళు గంటకి 8 లక్షలు ఖర్చు పెట్టుకొని వచ్చింది ఎవరు? ఆంధ్రా నుంచి.
ఆయన గంటకి 8 లక్షలు ఖర్చు పెట్టుకుని ఆయన ఇచ్చాడా ఎవరిచ్చారనేది పక్కన పెడితే, జగన్మోహన్ రెడ్డి తన 5 ఏళ్ల పరిపాలనా కాలంలో 222 కోట్ల రూపాయలు ప్రజల సొమ్ము ఖర్చు పెట్టి ఏమి ఓడబెరికాడని చెప్పి ప్రజలు అడుగుతున్నారు.
ఆర్టీఐ నివేదిక వచ్చింది కదా మరి.
ఆర్టీఐలో స్పష్టంగా తెలిసింది.
అవును,
222 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 2,22,000 రూపాయల పరిశ్రమ కూడా తేలేని అసమర్థుడు జగన్మోహన్ రెడ్డి. ఆ జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదాలని ప్రజలకి తెలియకుండా ఉండటం కోసం పవన్ కళ్యాణ్ను, బాబు గారిను ఇంకొకరు విమర్శిస్తారు ఈ సన్నాసులు. ఈ సన్నాసులు ఆ జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులు కూడా ఎత్తు చూపిస్తా ఇవాళ ప్రశ్నిస్తే సమాధానాలు కరెక్ట్గా వస్తాయి.
అట్లా కాదండి. అసలు ఈ కేఎస్ఆర్ గారికి నేను పెద్దోడిని అయిపోయాను, 75 ఏళ్ళు వచ్చినాయి, వయసు రంగా కాదు కదా, జ్ఞానం ఉండాలి కదా మనిషికి. ఈ రోజున జర్నలిస్ట్ అని చెప్పుకుంటూ ఆ రోజున పోలీసులు అరెస్ట్ చేయడానికి వస్తే నువ్వు మాట్లాడిన మాటలు మరి పక్కన కృష్ణ పెట్టి వేసేల రాజధాని అంటే నవ్వుకుంటూ లక్ష్మీపార్వతి గురించి మాట్లాడుతున్న నువ్వు ఈ రోజున ఆమె ఏదో గొప్ప నీతివంతురాలని చెప్పేసి చెప్తున్న నువ్వు ఈ రోజున pawan kalyan గారి గురించి, లోకేష్ గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి, ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్తు గురించి మాట్లాడంటే ఎవరైనా నమ్ముతారా?
బోర్మని ఏడ్చాడు.
ఆంధ్ర రాజధానిని నువ్వు తిట్టించడం అంటే అది నీచమైన భాష, అంత జుగుప్సాకరంగా ఎవరు మాట్లాడరు. ఒక కట్టుబాట్లకి ఇదిగో నేను ఈ వృత్తిలో ఉన్నాను, ఈ వృత్తిలో ఉండటానికి నేను ఇదిగో ఈ కండిషన్స్ ఉంటాయి, నేను ఈ నీతి నియమానికి కట్టుబడి ఉంటాననేది ఏ రోజన్నా ఆలోచన ఉంటే మీకు అలాంటి మాటలు మాట్లాడించరు. మళ్ళా దాని గురించి ఈయనంటాడు, ప్రజలకు ఎందుకు చెప్తాను సారీ, జగన్మోహన్ రెడ్డి గారు భారతిరెడ్డికి చెప్తానని చెప్పిన మాట్లాడిన ఈ కేఎస్ఆర్ ఈ రోజున ఈయన ఆర్టికల్ చదువుతుంటే ఈయన మాట్లాడతాడు తలాతోక లేని మాటలండి అవన్నీ కూడా. ఇప్పుడు ఈ రోజున ఏ సంక్షేమ పథకాలు ఈయన ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఇస్తానని చెప్పి ఇవ్వకుండా ఎగ్గొట్టింది జగన్మోహన్ రెడ్డా? ఇంట్లో 12 మంది 16 మంది పిల్లలున్నా కూడా ఇచ్చింది తల్లికి వందనం చంద్రబాబు నాయుడు గారా? మరి ఆ మాత్రం ఆయనకి సోయలేదా, ఆలోచన లేదా? కోమాలోకి ఏమైనా వెళ్ళిపోయాడా? ఇప్పుడే బయటకు వచ్చాడా కోమాలో నుంచి? లేదు కదా, స్పృహలోనే ఉన్నాడు కదా.
వీళ్ళకి 3 సిలిండర్లు ఇస్తా అన్నారు, ఇచ్చారు.
ఫ్రీ బస్ అన్నారు, బస్ ఇస్తున్నారు.
అవును.
రైతులకి ఇప్పుడు 2 విడతలు ఇచ్చారు 14,000. జగన్మోహన్ డయాంలో 13,000 రూపాయలు మాత్రం ఇచ్చారు. అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,500తో కలిపి 13,000 ఇచ్చారు. అది కూడా 5 ఏళ్లలో 3 సార్లు 2 సార్లు ఎగ్గొట్టారు. మళ్ళీ సరిగ్గా ఇవ్వాలి అవి కూడా ఉత్తుత్తి బండలు నొక్కుడు తప్ప.
అవును. అది కాదండి, పెన్షను 1000 రూపాయలు పెంచుతానని చెప్పింది జగన్మోహన్ రెడ్డి. ఏం చేశాడు? 250, 250, 250 నువ్వు పెంచుకుంటా వెళ్ళి నువ్వు లక్షల కోట్లు కొట్టేశావు. జనాలకి ఇవ్వడానికి డబ్బులు లేవు.
అది కుదించి కుదించి ఇచ్చాడు. ఒక నెల తీసుకోకపోతే ఆ రెండో నెల వాళ్ళకి లేదు కటింగ్. మళ్ళీ సైకిల్ స్కూటర్ ఉంటే కటింగు, కారు ఉంటే కటింగు, టీవీ ఉంటే కటింగు, ఫ్రిడ్జ్ ఉంటే కట్ చేశాడు, ఏసీ ఉంటే పెన్షన్ ఇవ్వాల.
ఏసీ, ఫ్రిడ్జ్లు అన్నీ రాసుకొని వెళ్ళారు ఎవరింట్లో ఏమున్నాయో. అవును.
అలాంటి దుర్మార్గులు ఇవాళ కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడుతున్నారు.
దేశ సైనికులకి డొనేట్ చేయమంటే 500 రూపాయలు వేసిన అతి పేదవాడు దేశంలోనే జగన్మోహన్ రెడ్డి 500 కోట్లు పెట్టి అక్కడ ప్యాలెస్ కట్టాడు వైజాగ్లో.
అంటే అది ప్రజల సొమ్ముగా, ఋషికొండ అంటే ప్రజల సొమ్ము కాబట్టి కట్టించుకున్నాడు.
మరి అదే ఇతనికి దేశ సైనికులకు ఇవ్వడానికి డబ్బు లేదు, కానీ నీ దగ్గర కొట్టేయటానికి మాత్రం కోట్లు కోట్లు లక్షల కోట్లు మాత్రం నువ్వు కూడబెట్టుకున్నావు. వీళ్ళు మాట్లాడతారు కూటమి ప్రభుత్వం గురించి, అసలు ఎంత నిస్సిగ్గుగా మాట్లాడతారు వీళ్ళు. అరే ఇలా మాట్లాడుతున్నామే, నలుగురు మన మొహాన్ని ఉమ్ముతారు.
ఊసిన సిగ్గా శరం వాళ్ళకి తుడుచుకు వెళ్ళిపోతారు.
ఏ మాత్రం కొంచెం అంటే కొంచెం కూడా ఏ కోసానా కూడా మీరు
మీరు కాండ్రించి మొహం మీద ఉమ్మేయండి, వాళ్ళ మొహాల మీద తుడుచుకుని వెళ్ళిపోతారు అంతే. వాళ్ళగా జగన్మోహన్ రెడ్డి తెలిసి చిల్లర 1000 2000 రూపాయలు ఇస్తే చాలు, మిగతా ఏం అవసరం లే.
ఈ రోజున kommineni శ్రీనివాసరావు గారు మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోవాలి, మీరు ఇలాంటి ఆర్టికల్స్ రాసుకుంటూ వెళితే కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మీరు చేసే పని మీరు వృత్తికే కళంకం తెస్తున్నారు ఈ రోజున. ఎవరిని కూడా ఈ రోజున ఐఏఎస్ఎల్ని, ఐపీఎస్ఎల్ని, డాక్టర్లని, డాక్టర్ కళావతి నేనండి ఆవిడ రఘురామకృష్ణరాజు గారి కేసులో తప్పుడు రిపోర్ట్ ఇచ్చింది ప్రభావతి.
అవును, ప్రభావతి
మరి వీళ్ళందరూ కూడా వాళ్ళ వృత్తులకి కనీసం జర్నలిజంలోనన్నా మీరు మంచి పేరు తెచ్చుకోండి.
జర్నలిజం విలువ దిగదార్చిందే kommineni శ్రీనివాసరావు అంటాడు.
మరి
ఇలాంటి వాళ్ళు వచ్చినాక ఆ వ్యవస్థకున్న విలువ తగ్గిపోయింది.
జగన్మోహన్ రెడ్డి గారు వ్యవస్థలో ఈ సొసైటీలో ఎక్కడ ఎవరిని కూడా వాళ్ళ వృత్తిని వాళ్ళని సక్రమంగా చేసుకొనివ్వలేదు అనేది ఈ రోజున ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వాళ్ళు చేస్తున్న ఏదైతే ఈ రోజున ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయో.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దొంగ అండి, సన్నాసి పాలన చేశాడు, దుర్మార్గపు పాలన చేశాడు, దరిద్ర పాలన చెప్పి అందరికి తెలుసు.
అవును.
ఈ సన్నాసులకు బుద్ధి జ్ఞానం ఉండాలిగా, అన్నమే తింటున్నారు వీళ్ళు. జగన్మోహన్ రెడ్డి అన్నం తిన్నా దొంగతనాలు చేశాడు, దోచుకున్నాడు.
ఆ అన్నం ఇప్పుడు వాళ్ళు తింటున్న అన్నం జగన్మోహన్ రెడ్డి పెట్టేదే కదా.
ఎందుకు ఆ బతుకెందుకు బతకడం? నువ్వు నిజాయితీగా ఉండదలుచుకుంటే నిజాయితీగా ఉండేవాళ్ళు చాలామంది బతుకుతున్నారు ప్రపంచంలో.
అంటే బాత్రూంలో బాబాయిని వేయించుకున్నట్టు వేయించుకోవాలంటారా మీరు? ఇంకా అదే జరిగేది.
ఎందుకు అసలు అక్కడ దాకా వెళ్ళటం ఎందుకు వీళ్ళు?
తెచ్చుకున్నారు, కోరి తెచ్చుకున్నారండి, కోరి తెచ్చుకున్నారు. ఈ రోజున ఎంతోమంది అలాగా కోరి తెచ్చుకొని ఈ రోజున అటు ముందు చూస్తే నుయ్యి వెనక చూస్తే గొయ్యి అన్నట్లుగా ఏం చేయాలో అర్థం కాక జగన్మోహన్ రెడ్డి అవినీతి కబంధ హస్తాల్లో వీళ్ళంతా చిక్కుకుపోయారు అనేది వాస్తవం. ఈ రోజున వీళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం గురించి బురద జల్లుతూ విషం జిమ్ముతూ
ఇప్పుడు ఆనాడు అంటే డబ్బులకు తెలుసో తెలియకో చిక్కుకుపోయారు, బయటికి రాలేని పరిస్థితి.
ఇవాళ జైల్లో మగ్గుతున్న చూసాడన్నా బుద్ధి జ్ఞానం తెచ్చుకోవాలిగా, ఇవాళకైనా కొంచెం సోయి రావాలిగా, ఆత్మ పరిశీలన చేసుకోవాలిగా.
ఇంకా అంతా మునిగాక చలేంది, ఇంకా అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఎన్ని తప్పులు చేసినా ఒకటే శిక్ష
అంటే అంటే మనకు వయసు అయిపోయింది, ఊరు పొమ్మంటుంది, కాటు రమ్మంటుంది కదా అని చెప్పి మనం ఏది మాట్లాడినా చెల్లిపోద్ది అనుకుంటే ఎట్ట కుదురుద్ది?
అయిపోయింది. ఇంక ఈ రోజున చంపేసినా పోతారు, చంపకపోయినా పోతారు భగవంతుడు పిలిస్తే. కానీ ఇంకా ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక మనిషిని చంపినా అదే శిక్ష, 10 మందిని చంపినా అదే శిక్ష. ఒక దొంగతనం చేసిన ఈ రోజున చూస్తున్న పరకామణి కేసులో రవికుమారు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాడు? ఇప్పుడు ఆ మేనేజర్ పెద్దజీయర్ మఠం నుంచి ఎన్ని రోజుల నుంచి ఒక్కడనే పంపిస్తున్నాడు అక్కడ పరకామణికి? ఎందుకు పంపిస్తున్నాడు? ఎవరైనా ఎంక్వైరీ చేయించారా? చేయించలా. ఇప్పుడు ఆయనకు శిక్ష ఏంటి మరి? అంతే, ఎన్ని తప్పులు చేసినా శిక్ష ఒకటేనా అన్నట్లుగా బరి తెగించిపోయి ఇష్టానుసారంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ రోజున పిల్లికి భిక్షంగా పెట్టడు కానీ ఇట్లాంటి వ్యక్తుల్ని ఏ విధంగా ఈ అవినీతి సొమ్ముతో మేపుతున్నాడు, వీళ్ళంతా కూడా అవినీతి సొమ్ము తిన్న వ్యక్తులుగా, మరి ఆయన మోచేతి నీళ్లు తాగుతున్న వ్యక్తులుగా ఇలాంటి మాటలు మాట్లాడటం, ఇలాంటి రాతలు రాయటం నిజంగా చాలా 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 దురదృష్టకరం రాష్ట్రానికి.
మోచేతి నీళ్లు తాగితే ఒక రకంగా ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి చేయి కడుక్కుని నీళ్లు తాగుతున్నారు సన్నాసులు అంత, అది ప్రాబ్లం.
చాలా ఘోరంగా ఉంది ఇది.
చేయి కడుక్కుని పారబోస్తారు చూసారు నీళ్ళు, ఆ నీళ్లు తాగుతారు సన్నాసులు అంతా, అది ఇబ్బంది.
వాడెవడో ఉండేవాడంట, వాడు పిసినారాడు, పిసినారాడు ఉండేవాడంట. ఎంగిలి కంచం కడిగేసి తాగేసేవాడంట. కుడితి నీళ్ళు ఎందుకు గేదెకు పోయటం అన్నట్లుగా. అట్లాంటి మనుషులు వీళ్ళంతా.
అంటే ఇప్పుడు ఆ కంచం కడిగి నీళ్ళు వీళ్ళు తాగుతూ ఉండి ఉంటారు,
ఏదైనా సరే ఇంక ఇట్లాంటి వ్యక్తుల గురించి చెప్పుకోవటం, వీళ్ళ గురించి మాట్లాడుకోవటం, వీళ్ళు చేస్తున్న పనులు, ఇట్లాంటి రాతలు రాయొద్దని ఆయన చెప్తున్నా.
అనవసరం.
మరి ఏం చేస్తారు? ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు?
ఇప్పుడు ఆపకపోతే అరవ కామాక్షంకి ఏం జరిగింది?
అవును,
ఇల్లు ఇల్లు కూల్చేశారు ప్రజలు.
ఏంటండి వీళ్ళు అక్కడ మద్యం కుంభకోణంలో భిక్షగాళ్ళని వదిలిపెట్టలా, ఈవిడ కూడా చిత్తు కాగితాలు ఏరుకునే వాళ్ళ బిడ్డల్ని తీసుకొచ్చి ఈవిడ సాకి, ఎందుకు సాకింది అని అంటే గంజాయి అమ్మించటానికి. 14 కాలేజీలు, 14 స్కూల్స్. మరి మొన్న లోకేష్ గారి ముందు ఒక తల్లి ప్రత్యేకంగా పక్కకు పిలిచి కాళ్ళ మీద పడి ఏడుస్తుంటే నా బిడ్డను చంపేయటం ఒక్కటే నాకు దిక్కని, ఎంత ఘోరంగా ఉందండి, ఎంత దుర్మార్గంగా ఉంది,
అవును, ఆ దృశ్యం చూసిన తర్వాతే నారా లోకేష్ దృఢమైన అభిప్రాయానికి వచ్చాడు. ఆయన గంజాయిని రూపుమాపాలి అన్న ఏకైక లక్ష్యంతో కఠినంగా ఆ వ్యవస్థను రూపుమాపాడు ఆయన.
చాలా దుర్మార్గం. ఐదిళ్ళు నిలువునా కూల్చేయటం ప్రతి ఒక్కరం కూడా దానికి మద్దతు ఇస్తున్నాం ఈ రోజున. ఎందుకంటే రాష్ట్ర భవిష్యత్తు పిల్లలు, నేటి బాలలే రేపటి పౌరులు, వాళ్ళ జీవితాలను వీళ్ళు చిదిమేస్తున్నారు గంజాయి మత్తుతోటి. మరి ఇలాంటి వ్యక్తుల గురించి వైఎస్ఆర్సీపీ పార్టీని అడ్డం పెట్టుకుని ప్రజల నోళ్ళు అంటే ప్రజలు ఎందుకు భయపడ్డారంటే నిన్న పెంచలయ్యే పరిస్థితి ఏమైంది చూడండి, ఎంత దుర్మార్గంగా ప్రవర్తించారో. అదే గంజాయి అమ్మించే పిల్లల చేతే కత్తులిచ్చి పంపించింది కామాక్షి, చంపేయించింది, పంపించింది.
గంజాయి తాగించి పంపించి ఉంటుంది.
నడి రోడ్డు మీద నిట్ట నిలువున అతను పొడి చేశారు.
వాళ్ళకి సోయి లేక స్పృహ లేక చంపేశారు.
ఇప్పుడు ఈ రపరప ప్లకార్డ్స్ పట్టుకునే వాళ్ళు కానీ, జగనన్నని అరిచేవాళ్ళు కానీ వాళ్ళంతా గంజాయి మత్తులనే కదా చేస్తున్నారు.
గంజాయి బ్యాచే.
మరి ఈ గంజాయి అనేది రాష్ట్రానికి ఎంత చేటు తెచ్చిపెట్టింది.
మీరు ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మిగిలింది నాయకులు దొంగ నాయకులు మిగిలారు, దొంగలు మిగిలారు. ఈ కార్యకర్తలు ఇటువంటి వాళ్ళు అంతా కూడా గంజాయి బ్యాచ్, మాదక ద్రవ్యాలు తీసుకునేవాళ్ళు, చిల్లర గ్యాంగ్, వీళ్ళే జేబులు కొట్టేవాళ్ళు, వీళ్ళే మిగిలారు అక్కడ. ఇంకెవరు సరైనడు ఎవడు లేడు అక్కడ.
ఎంత దుర్మార్గం. మరి దీని గురించి రాయాలి, ఈ కామాక్షి గురించి రాయొచ్చు కదా ఈ ఆర్టికలు, జోగి రమేష్ గారి గురించి, అంబటి రాంబాబు గారి గురించి,
కామాక్షి గురించి రాయొచ్చు, జోగి రమేష్ గురించి రాయొచ్చు, వైవి సుబ్బారెడ్డి గురించి రాయొచ్చు, భూమన కరుణాకర్ రెడ్డి గురించి రాయొచ్చు, వైఎస్ వివేక కేసులో మొదటి ముద్దాయి అయిన అవినాష్ రెడ్డి గురించి రాయొచ్చు, జగన్మోహన్ రెడ్డి గురించి రాయడానికి రోజు 10 ఆర్టికల్స్ రాయొచ్చు.
అవినాష్ రెడ్డి.
ఈ kommineni శ్రీనివాసరావు ఇంకొక 15 ఏళ్ళు జర్నలిజం చేసిన, 15 ఏళ్ళు రోజుకు 10 ఆర్టికల్స్ రాసిన జగన్మోహన్ రెడ్డి చరిత్ర ముగింపు ఉండదు.
ముగింపు ఉండదు.
అన్ని ఆర్టికల్స్ రాసుకోవచ్చు, బోర్డు సంపాదించుకోవచ్చు నిజాలు రాసి.
అది
ఇలా కక్కుర్తిపడి రాయాల్సిన అవసరంలా.
అబద్ధాలు చెప్పటం, ఇట్లా అబద్ధపు రాతలు రాయటం, అవినీతి చేసి ఈ రోజున నీతులు చెప్పటం వీళ్ళకి సరిపోయింది ఈ రోజున మాట్లాడటానికి.
జగన్మోహన్ రెడ్డి మాట తప్పనో మడమ తిప్పనని, అసలు ఆ మనిషికి మడమే లేదు, తిప్పడానికి మడమ ఉంటే కదా తిప్పడానికి. మాట తప్పను అన్నాడంటే అసలు మాట అంటే ఏంటో తెలియదు, అబద్ధం తప్ప నిజమంటే తెలియదు.
తెలీదు.
సిపిఎస్ రద్దు చేస్తా అన్నాడు, మాట తప్పాడు. మద్యపాన నిషేధం అన్నాడు, మాట తప్పాడు.
మద్యం అనేది లేకుండా చేస్తానన్నాడు అసలు.
మద్యం లేకుండా చేస్తా అన్నాడు. ఇసుక ఫ్రీ అన్నాడు, ఇసుక వేల కోట్లు సంపాదించుకున్నాడు.
బాబ్బా ఆ రోజునండి ఇసుక కార్మికుల పరిస్థితి ఎంత భయంకరమైన సిచ్యువేషన్ అంటే, రోడ్డును పడి ఇసుకలే సరిగ్గా పనులు లేక ఎక్కడా కూడా ఎంత వాళ్ళ కడుపు కొట్టేశాడు అన్యాయంగా.
ఆర్టీసీ కార్మికుల్ని ప్రభుత్వంలో విలీనం చేసి మీ జీతాలు పెంచేస్తా అన్నాడు, వాళ్ళ నిలువున ముంచేశాడు.
ఈ విధంగా చెప్పుకుంటూ వెళ్తే ఆ రోజున ఆర్టీసీలో పైన రూఫ్ పోయి అందరూ కూడా గొడుగులు వేసుకొని, బస్సులో కూడా గొడుగులు వేసుకొని వెళ్ళే పరిస్థితి వర్షాకాలంలో, అంత అధోగతి పాలు చేశాడు ఆర్టీసీని ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు.
అన్ని మాటలు తప్పిన మడమ తిప్పేసి పారిపోయిన జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరిగిన అవకతవకలు, దోపిడీల గురించి ఒక చిన్న వ్యాసం కూడా రాయలేని kommineni శ్రీనివాసరావు ఇవాళ pawan kalyan గురించి విమర్శిస్తూ వ్యాసాలు రాసే స్థాయికి వచ్చాడంటే జగన్మోహన్ రెడ్డి మోచేతి నీళ్లు కాదు ఎంగిలి నీళ్లు తాగి ఆ రకంగా ప్రవర్తిస్తున్నాడు అంటూ విశ్లేషించిన శ్రీలాగారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.